మా గురు బ్రహ్మ వందనాలులే. విద్యా బుద్ధులు చెప్పి బాట చూపిన, మంచి చెడులు విప్పి చెప్పి దారి చూపిన, పదిగురిలో వెలసిన ఓ దేవదేవుడా, మా తలరాతను మార్చే ఆచార్యుడా, ఓ గురుదేవా నిను మరువనులే, మా గురు బ్రహ్మ వందనాలులే. ఓనమాలు నేర్పిన ఆది గురువు నీవే, అక్షరాలు నేర్పిన మా దేవుడు నీవే, మా భవితకు నీవేగా గురు బ్రహ్మవు, నీవేగా వేడుకోగా గురు విష్ణువు, దేవునిగా పూజించే గురుదేవుడవు, మా బ్రతుకులు మార్చిన మహేశ్వరుడవు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. ఓ గురుదేవా నిను మరువనులే, మా గురు బ్రహ్మ వందనాలులే. అమ్మలోని ప్రేమను మాకు పంచగా, నాన్నలోని బాధ్యతలు చూపినారు.